భార్యలతో ఈ 4 విషయాలలో జాగ్రత్తగా ఉండకపోతే మగవాళ్లు డబ్బు నష్టపోతారు. ఆచార్య చాణక్యుడు తన చాణక్యనీతిలో ప్రతి పురుషుడు తన భార్యతో ఎలా జీవించాలో చెప్పాడు. చాణక్యనీతి ప్రకారం భార్యకు అలాంటి ఆనందాన్ని ఇవ్వలేని భర్త పేదవాడు అవుతాడు. శారీరక సుఖం, భోగం ఏ పురుషుడైనా తన భార్యకు బదులు వేరొక స్త్రీతో మోహానికి గురైతే లక్ష్మీదేవి అసహించుకుంటుంది. డబ్బు, గౌరవం కొద్ది కాలానికే లభిస్తాయి, కానీ అది తాత్కాలికం. ఎందుకంటే ఇంట్లో లక్ష్మీదేవిని సంతోషంగా ఉంచుకోవడం మనిషి బాధ్యత. సోమరితనం. వివాహితుడికి సోమరితనం మంచిది కాదు. సోమరితనాన్ని విడిచిపెట్టలేకపోతే అతని ఇంట్లో సంపద ఉండదు. తీరిక లేని ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. అలాంటి వారు అప్పులు చేసి తమ మహిళలకు కష్టాలు తెచ్చిపెడతారు. దురాశ, అత్యాశ గల పురుషులు భౌతిక సుఖాలు లేదా మానసిక ఆనందం కోసం ప్రతిదానికి అత్యాశతో ఉంటారు. వారు ఎల్లప్పుడూ ఇతరులపై ఒక కన్ను వేసి ఉంటారు. లక్ష్మీదేవి అలాంటి వారి పట్ల అసంతృప్తితో ఉన్నందున అలాంటి పురుషులు కూడా త్వరగా పేదవారు అవుతారు. చెడు భాష, భార్యను కించపరచడం, ఆమెను చెడు పదాలు ఉపయోగించి తిట్టే పురుషులు ఎప్పుడూ జీవితంలో విజయం సాధించలేరు. అలాంటి పురుషులు ఇంటి పెద్దలను కూడా గౌరవించరు. పాపంలో భాగస్వాములు అవుతారు. వారు ఏదో ఒక సమస్యను ఎదుర్కొంటారు. అర్థం చేసుకొని జీవించడం ప్రతి భార్యాభర్తలు అలవర్చుకోవాల్సిన ముఖ్య సూత్రం. కాపురంలో కలహాలు రాకుండా జాగ్రత్త పడటమే కాకుండా మనస్పర్ధలకు తావు లేకుండా ఒకరి పట్ల మరొకరు ప్రేమగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని చాణక్యుడు తన జీవిత సూక్తుల్లో వెల్లడించాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.